హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య ఆనందికి యాక్సిడెంట్ అయినాక హాస్పిటల్లో ఉంటారు. ఆదిత్యకి చాలా సీరియస్ అయ్యి ఐసీయూలో ఉంచుతారు. ఆనంది తలకి గాయం అవుతుంది. హాస్పిటల్లో ఉన్న ఆనందికి స్పృహ వచ్చి ఆదిత్యకి ఎలా ఉంది అని పరుగున ఆదిత్య ఉన్న ఐసీయూ దగ్గరికి వస్తుంది. అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి ఉంటారు. పద్మమ్మ ఆనంది రావడం చూసి బిడ్డ అంటుంది. అమ్మ, ఆదిత్య గారికి ఎట్లా ఉంది అని భయం భయంగా అడుగుతుంది ఆనంది. లోపల ట్రీట్మెంట్ జరుగుతోంది, డాక్టర్ గారు బయటికి వచ్చి చెప్తే కానీ ఏ విషయం మనకి తెలియదమ్మా అని చెప్తుంది సునంద ఏడుస్తూ. ఇంకా ఆనంది కూడా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ లోపల నుంచి బయటికి వస్తాడు. డాక్టర్, ఆయనకు ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతుంది ఆనంది. యాక్సిడెంట్లో ఆదిత్య గారికి ఒంటి మీద తగిలిన గాయాల కంటే కూడా బాడీ ఎఫెక్ట్ అయ్యింది. నిజంగా కండిషన్ కొంచెం క్రిటికల్గానే ఉంది అని డాక్టర్ చెప్పగానే అందరూ కూడా షాక్ అవుతారు. 24 అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేమమ్మా అంటాడు డాక్టర్. ఈ పాపం చేసిన అలేఖ్య జీవన కూడా వచ్చి ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.